మన పురపాలక సంఘం చిలకలూరిపేట పట్టణం మీద అసలు పట్టు కోల్పోతుందా లేదా, అసలు మన చేతుల్లో లేదా? గతంలో గాంధీ పార్కులో ₹1,00,000 టేకు చెట్టు నరికితే దాని మీద ఏం చర్యలు తీసుకున్నారో మరి ఏమో, ఆ మొద్దును తీసుకెళ్ళి ఎక్కడో మేము ఫిల్టర్ల దగ్గర లేకపోతే ట్యాంకు దగ్గర పడేసామన్నారు. అదేవిధంగా మొన్న విశ్వనాథ్ సెంటర్లో కొన్ని దశాబ్దాల చెట్టుని ఎవరో నరికారో తెలియదు, నరికి పడేశారు. దాన్ని పట్టణ పౌరుడు, గత మాజీ సభ్యుడు దాని మీద ఆయన ఏదో ప్రెస్ మీట్లు కూడా పెట్టి చెప్పడం జరిగింది. అసలు మన ఆధీనంలో ఉందా పట్టణం లేదా? అసలు ఏం జరుగుతుంది? అదేవిధంగా చిలకలూరిపేటలో పండరీపురానికి నీళ్ళు అందించలేని దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నాం. పండరీపురానికి నిన్న ఎమ్మెల్యే గారి సమక్షంలో కూడా ఆయన కూడా వ్యాఖ్యానించారు దాని మీద.
పండరీపురంలో వాటర్ ప్రాబ్లం లేదండి, లీకేజెస్ ఉన్నాయని చెప్పారు. వాటర్ ప్రాబ్లం ఏం లేదండి.
అదే పండరీపురం నుంచి కూడా సమస్యలు వస్తున్నాయి, వాటర్ సమస్యలు.
సమస్యలు అంటే పైపులు, పాత పైపులు అవి పగిలిపోవడం వల్ల లీకులు వస్తున్నాయి.
సమస్య వచ్చిందంటే చిలకలూరిపేటలో మనం ఎక్కడికి నీళ్ళు ఇవ్వగలుగుతాం? అనాథాశ్రమం ఉన్న లైన్ ఏదో 10వ వార్డు ఏదో చెప్పారు మొన్న, అది కూడా నేను సోషల్ మీడియాలో అక్కడ చూసా. అసలు ఆ బజారు బజారుకే నీళ్ళు అందట్లేదు. వృద్ధాశ్రమం, ఆ వృద్ధాశ్రమం ఉన్న వాళ్ళకన్నా ఇవ్వండి ముందర నీళ్ళు.